Hi friends, welcome to Maggies kitchen. ఈరోజు వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని కమ్మగా రుచిగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ లేదా కడాయిలోకి కప్పున్నర దాకా నీళ్ళని తీసుకోండి. ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ చక్కెర వేసుకోండి. అలాగే ఒక గంట సేపు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అండి టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ రెండు మూడు నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే కప్పు బియ్యపిండి అండి. నేను ఇక్కడ పొడి బియ్యపిండి వాడుతున్నాను, మీరు కావాలంటే తడి బియ్యపిండి అయినా వాడుకోవచ్చు. వాటర్ మొత్తాన్ని ఇలా పిండి అబ్జర్వ్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు నిమిషాల పాటు చల్లారనివ్వాలండి. రెండు నిమిషాల తర్వాత ఇలా చేతితోటి పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా రౌండ్ షేపులో ఉండ్రాలా చుట్టుకోవాలండి. మీరు కావాలంటే చేతికి కొద్దిగా బియ్యం పిండి అంటించుకొని అయినా చుట్టుకోండి. మనం ఇక్కడ పిండిని ఉడికించేటప్పుడు కొద్దిగా శనగపప్పు వేసాం కదండి. ఇలా శనగపప్పు వేయడం వల్ల మనకి ఈ ఉండ్రాలు అనేవి గట్టిగా కాకుండా గుల్లగా వస్తుందండి. అలాగే పాయసం తినేటప్పుడు ఇలా మధ్య మధ్యలో పప్పు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పిండి మొత్తాన్ని ఇలా రౌండ్గా చుట్టేసుకున్నాక కొద్దిగా లాస్ట్లో ఇలా పిండిని మిగిలించుకొని చపాతి ముద్దంతా ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా నీళ్ళను పోసుకొని చేతితోటి ఈ పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మీరు కావాలంటే ఇందులోనే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా తీసుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ తీసుకోవడం లేదు. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్నాక ఇప్పుడు అదే కడాయిలోకి మనం తీసుకున్న కప్పు బియ్యం పిండికి రెండు కప్పుల దాకా నీళ్ళు తీసుకోవాలండి. ఇక్కడ అన్నీ ఒకే కప్పుతోటి మెజర్మెంట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పించ్ ఆఫ్ సాల్ట్, అలాగే నానబెట్టుకున్న ఒక టూ టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసి ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యము ఈ ఉండ్రాల పాయసంలో టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ అంత ముందుగానే ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. ఇలా మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మనకి ఈ సగ్గుబియ్యం అనేది తొందరగానే ఉడికిపోతుంది. ఇక్కడ కప్పు బియ్య పిండికి కప్పు పంచదార స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ చక్కెర మొత్తం కరిగేంత వరకు ఒకసారి కలుపుకోవాలి. చక్కెర పూర్తిగా కరిగిపోయినాక ఇప్పుడు ఇందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాలను కూడా వేసేసుకోవాలి. స్లోగా కలుపుకోవాలండి, మరీ ఎక్కువగా కలిపేయకండి. మనం ఇక్కడ స్వీట్నెస్ కోసం చక్కెరని యూజ్ చేసాం కదండి. మీరు కావాలంటే చక్కెర ప్లేస్లో బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి ఉడికిపోయింది పప్పు కూడా.
ఉండ్రాలు కూడా కాస్త గట్టిపడిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న బియ్యపిండి మిశ్రమాన్ని కూడా ఒకసారి ఇలా కలుపుకొని పోసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పొడి కూడా వేసి కలుపుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఈలోపు మనము డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాము. ఒక గరిటెలోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి నెయ్యి కరిగినాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలండి కొద్దిగా. అలాగే బాదం, జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్ను కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి లైట్గా. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా పాయసంలో వేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకే మనము కాచి చల్లార్చిన పాలండి. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు దాకా పాలను తీసుకోవాలి. ఇక్కడ పాలు వేడిగా ఉండకూడదు, పాయసం వేడిగా ఉండకూడదండి. అప్పుడే మనకి ఈ పాయసం అనేది విరిగిపోకుండా వస్తుంది. ఇక్కడ మీరు పాలని మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా లేదా కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా తీసుకోవచ్చండి, అది మీ ఇష్టం. అంతే అండి, వినాయకునికి ఎంతో ఇష్టమైన మన ఉండ్రాల పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ వినాయక చవితికి తప్పకుండా ఇలా ఓసారి ట్రై చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించండి. ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుందండి. అలాగే రెసిపీ కూడా చాలా ఈజీ అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.